హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నికాని. ఈ రోజు నేను మా రాజాం జాతరకు వచ్చాము. అక్కడ ఎలా ఉంటుందో చూడండి. వర్షం బాగా పడుతుంది కానీ పాపం అన్ని తడిసిపోయేవండి.
అసలు ఇది నా ప్లానే కాదు సార్. నా ప్లాన్ ప్రకారం ఇది లేదు సార్.
రండి అందరిని చూపి.
నా ప్లానే వేరు సార్. చూడండి సార్, కన్స్ట్రక్షన్ అంతా తేడాగా జరుగుతుంది సార్.
ఇక్కడ ఎవరో బొమ్మలు అన్ని ఉన్నాయి, తడిసిపోయేవి.
ఎక్కడో తప్పు జరుగుతుంది సార్. గవర్నమెంట్ ప్రాజెక్ట్ సార్, ఎంత డబ్బు సార్.
ఏ ఊరన్నా? వైజాగా? అనకాపల్లా? ఆహా, పర్వాలేదా బొమ్మలు తడిసిపోయినా? ఎప్పుడు వచ్చారు? మంగళవారం వచ్చారా? ఓకే, ఇక్కడే. Thank you. So మళ్ళీ ఇదిగోండి ఎంట్రీ. చాలా అంటే ఎంత బాగుందో లైటింగ్. లైటింగ్ అంతా ఇటు నుండి అటు మీద నుండి కింద నుండి వరకు తీయొచ్చు లైటింగ్. ఎంత మంది జనాలు, వర్షం పడినా అసలు ఆగట్లేదండి ఎవరు కూడా. చూడండి సైకిల్ మీద బళ్ళు మీద లోపలికి వచ్చేస్తున్నారు. అందరూ సెల్ఫీలు కూడా తీసుకుంటున్నారు కదా మురళి. వర్షం పడుతుంది. అయ్యో, అన్ని మొక్కలు పువ్వులు జనాలు మామూలుగా లేరు. ఏం బేరాలు ఆడతారో తెలియదు. ఇప్పుడైతే నేను గుడికి వెళ్తానండి. చామంతి పూలు అన్ని ఉన్నాయి. ఎలాగుంది జాతర? నాకు అంత కిక్ అనిపించలేదు ఈ వర్షం వల్ల. నన్ను అందరు చూస్తున్నారు నాన్న, మాస్క్ కూడా తేలేదు. అందరు చూస్తారు. అయ్యో అన్ని లోపల పెట్టేస్తున్నారు. బొమ్మలు బొమ్మలు చూడు, బొమ్మలు చూడు, బొమ్మలు, పశువులు బొమ్మలు. అయ్యో నాన్న
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
ఒక్క బొమ్మరా ప్లీజ్ రా. అయ్యో పందిరే పందిరా నాన్న. బోయన్నది వెళ్తా ఉంగరాడ మెట్ట దగ్గర, పాలకొండ అటువైపు. అవునా? Thank you, bye bye. యాభై ఎద్దు వద్దు, ఒకసారి పెట్టుకుంటాను రా, చూస్తాను ఒకసారి. ఎలాగ వెలుగుతాయి ఎలాగో చూస్తాను. తమ్ముడు ఇవ్వరా ఒకసారి చూస్తాను. నువ్వు పెట్టుకొని ఇవ్వరా, పెట్టుకుంటాను. వెలుగుతాయా? వెలుగుతాయా? నాకు ఎందుకు కావాలి, చూస్తాను. నెమ్మదిగా చూడు, ఎలుగు పగిలిపోతాయి లేకపోతే. వద్దు నాకు వద్దు నాన్న. ఇదే లైట్.
నాకు వద్దు. 50 రూపాయలా? వద్దు, అటు నుండి వచ్చి అలాగే నీడిమే కదా మురళి, ఎవరి మీద తీసుకోము, అలాగే నీడిమే. పండు
ఆచరణ విధానాలు ఎంత?
ఇవి అనే ఇవేం శనగలు, అవేం శనగలు?
ఇవి అవి ఒకటే పొట్టు తీసినావు కదా, దాని రేటు దీని రేటు సేమ్ గా ఉండవు కదా. ఎంతనే?
ఇదిగో మురళి, ఇదిగో.
అవే 50, ఇదే 60.
ఎందుకు దీనికి దానికి?
అదేదో అవే ఇదైపోయినాయి. అవి కొద్ది పచ్చిగా ఉన్నట్టున్నాయమ్మా, కొద్ది బాగున్నాయి ఇవే. మామూలు కాదు. ఈ శనగలు దీనిలో పొట్టు తీసినావు కానీ బాగున్నాయి.
పండు ఆ శనగలు అర కేజీ ఇవ్వండి.
ఇవెంతండి అర కేజీ? అదే 50నా?
ఇదే ఇదే.
అది 50నా?
ఏగిద్దా అది 50యా?
చాలా తక్కువ. అదేదో వేరే తీసి బాగున్నా.
అమ్మవారికి విరాళాలు ఇవ్వకూడదు భక్తులు ఆలయ భాగంలో కౌంటర్ వద్ద విరాళం ఇచ్చి రసీదు పొంది అమ్మవారిని కోరుతున్నాను.
ఇవి 50 తీసుకుంటాను. వంశీ, నీకేం కావాలరా? ఏమొద్దా?
అంత.
అలాగే అమ్మవారి ప్రసాదము ఆలయ వెనుక భాగంలో విక్రయిస్తున్నారు. లడ్డు 15 రూపాయలు, పులిహోర 10 రూపాయలు.
బజారు పచ్చికాయలు కదండి.
భక్తులు ప్రసాదం స్వీకరించి కోరుతున్నారు.
వద్దు అని చెప్తాను. ఏ ఊరు?